ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఉషశ్రీ విరచిత సుందరకాండ పఠనం ఏడవ భాగం. అశోకవనంలో ప్రవేశించిన హనుమంతుడు వనమధ్యంలో ఉన్న శింసుపావృక్షం అధిరోహించి దానికి సమీపంలో దుఃఖసాగరంలో ఉన్న సీతామహాసాధ్విని చూశాడు. తెలతెలవారుతుండగానే లంకేశ్వరుడు అశోకవనం చేరుకున్నాడు. భయకంపితురాలవుతున్న సీతతో, ముల్లోకాలను జయించి తెచ్చిన సర్వమణిరత్న కాంచన రాసులతో నా సర్వ సామ్రాజ్యం నీ పాదాల ముందు అర్పిస్తాను, నన్ను భర్తగా స్వీకరించు అని ప్రార్థించాడు. అతని పలుకులను తృణీకృతం చేసిన ఆమె ఒక గడ్డి పరకను ముందుగా ఉంచి, ఇప్పటికైనా మించిపోయింది లేదు, నన్ను రాఘవునికి సమర్పించు శరణు వేడు, ఆ శరణాగత వత్సలుడు క్షమిస్తాడు అని చెప్పింది. పరమ కటువుగా ఉన్న జానకి మాటలు విన్న రావణుడు, నాలోని కామం నా క్రోధ విజృంభణాన్ని అరికడుతోంది జానకి, అందుచేతనే నీ మిట్ట వేదాంతం వింటూ కూడా దయార్థ హృదయంతో నిన్ను నా కత్తి వాదరకు ఎరచేయకుండా వదులుతున్నాను. సరే, ఈ అధిక ప్రసంగాలు దేనికి? నీకిచ్చిన గడువు ఇంక రెండు మాసాలు. ఈ వ్యవధిలో నీ మనసు మారిందా త్రైలోక్య సామ్రాజ్యం నీ పాదాల ముందు ఉంటుంది, లేదా నిన్ను మా పాకశాలాధికారులు ఉదయపు ఫలహారంగా వండి పంపుతారు నాకు అని రావణుడు మాట్లాడుతుంటే ఆ చక్రవర్తి వెనుకనున్న దేవగంధర్వ కాంతలు వారి నేత్ర హస్త సంజ్ఞలతో సీతను భయపడవద్దని సూచిస్తున్నారు. వారి సంజ్ఞలతో ధైర్యం తెచ్చుకున్న జానకి, రావణా, నీ నగరంలో ఒక్కడూ నీ శ్రేయక్కామి లేడనుకుంటాను. లేకపోతే ఎవడో ఒకడు హితబోధ చేసి ఉండేవారు. దేవేంద్రుని విడిచి శచీదేవి ఉండలేనట్లే ధర్మాత్ముడైన రాముని విడిచి నేనుండనని ఎరుగ చెప్పరా నీకు? ఓ రాక్షసాధమా, నీ నీచ ప్రలాపాలకు ఫలితం అనుభవించకపోవు. మహారణ్య మధ్యంలో మత్తేభంతో వైరం తెచ్చుకునే చిన్న కుందేలువు నువ్వు. ముందు వెనుకలు తెలియకుండా నువ్వు రాఘవులను నిందిస్తున్నావు. ఆయన కంటబడేవరకే నీ ఆయువు. ఇంతటి దుష్టబుద్ధితో నన్ను చూసే నీ కళ్ళింకా బ్రద్దలై నేలపడవేం? దశరథు రాజేంద్రుని కోడలిని, ధర్మాత్ముడైన రాముని ప్రియపత్నిని ఇంత నీచంగా భావించి నాతో మాట్లాడే నీ నాలుక ఊడిపడదేం? నా భర్త ఆజ్ఞ లేకపోవడం వల్ల నా పాతివ్రత్య తపస్సు భంగమవుతుందని ఇంతకాలం ఆగానే కాని ఏనాడో నిన్ను బూడిద చేసి ఉండేదానిని. నన్ను అపహరించాలనే తలంపు పుట్టిన క్షణంలోనే మృత్యువు నీ వెన్ను మీద వాలింది. అదే కాకపోతే సర్వరాక్షస రాజ్యాధిపతివి, కుబేర సోదరుడివి, నీకు రాముని మోసగించి ఆయన భార్యను అపహరించాలనే బుద్ధి ఎందుకు పుడుతుంది అంటుంటే రావణుడు కన్నులెర్రుపెక్కగా నీలజీమూత సన్నిభదేహం పొంగగా భూమి కంపించేటట్లు పాదతాడనం చేసి అగ్నిశిఖా సదృశమైన సింహ జింహ బయటికి జాపి, ఓసి మూర్ఖురాల, నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నావు. ఈ క్షణంలో నిన్ను సంహరించగలను.
అని క్రుద్ధ భుజంగం వలె నిట్టూరుస్తూ ఓసి ఏకాక్షి, అస్థికర్తి, సింహముఖి అని అందరినీ పేరు పేరునా పిలిచి మీరంతా నయానా భయానా ఈమె మనస్సు మార్చడానికి ప్రయత్నించండి అంటూ క్రోధ తామ్రాక్షులు సీత వైపు ప్రసరించాడు. అది చూచి రావణపుత్రులలో ఒకటి ధాన్యమాలి, మహారాజా, ఈ దీనురాలు రూపహీన సామాన్య మానవ స్త్రీ అయిన జానకి నీకెందుకయ్యా అంటూ రావణుని భుజం మీద చెయ్యి వేసి వెనకకు త్రిప్పింది. వికటాట్టహాసం చేసి రావణుడు వెనుదిరిగాడు. నారీజనం ఆయనను అనుసరించారు. మిగిలిన రాక్షసీగణం, ఓ జానకి, మా లంకేశ్వరునికి ఏం తక్కువైందని తిరస్కరిస్తున్నావు? అసలు ఆయన ఎవరనుకుంటున్నావు? బ్రహ్మమానసపుత్రుడైన ప్రజాపతులు ఆరుగురు. వారిలో నాలుగవ వాడు పులస్త్య ప్రజాపతి. ఆయన కుమారుడు విశ్రవసువు. వీరి పుత్రుడు మా రావణ ప్రభు. ఇటువంటి భర్త దొరకడం ఎంత అదృష్టమో తెలియడం లేదు నీకు అని ఏకజట అనగా, హరిజట తన పిల్లి కళ్లను వికృతంగా త్రిప్పుతూ, మా ప్రభువంటే నీకు తెలీదు. త్రింశత్కోటి దేవతలు ఆయన చేతులతో ఓడినవారే. రణరంగంలో ముందు చూపే గాని వెనుతిరగడం ఎరగడాయన. మా ప్రభువుల అంతఃపురంలో అతిలోక సుందరీమణులు వేలాదిగా పడి ఉన్నారు. అయినా వారందరినీ కాదని ఆయన నిన్ను ప్రేమిస్తుంటే నువ్వింత తెలివి తక్కువగా ఆయన అభిమానాన్ని వదులుకుంటున్నావు అంది. ఇలా అందరూ అనేక విధాల బోధించిన సీత మాట్లాడకపోవడంతో, జానకి, నువ్వు త్రిలోక సుందరవని మా ప్రభువు నిన్ను కామిస్తే నువ్వు మూర్ఖంగా తిరస్కరిస్తూనే ఉన్నావు. నువ్వు నీ మనుష్య స్వభావం వదులుకోలేకపోతున్నావు. సామాన్యుడైన రాముడే మహామహుడు అనుకుంటున్నావు. రాజ్యహీనుడు, వివత్సాగర మగ్నుడు, శ్రీశూన్యుడు అటువంటి భర్తతో ఏం సుఖపడతావు అంటుంటే సీత కన్నీరు ఒత్తుకుని, అవును, నేను మనుష్య స్త్రీని, నాకు రాక్షస పత్నిగా ఉండే అవసరం లేదు. మీరంత బోధించినా నేను వినను. ఎందుకీ అవస్థ? హాయిగా నన్ను తినేయండి. సూర్యునితో ప్రభ, ఇంద్రునితో శచి, చంద్రునితో రోహిణి, అగస్త్యునితో లోపాముద్ర, చ్యవనుని వెంట సుకన్య, సావిత్రి సత్యవంతులు, అరుంధతి వశిష్ఠులు, నలదమయంతులు, అలాగే రాముడితో సీత. నా భర్త రాజ్యహీనుడు, శ్రీహీనుడు మరేమైనా కావచ్చు, ఆయనే నా గురువు, దైవం, భర్త అనగానే రాక్షసీమణులు కన్నులెర్ర చేసి కరాళవదనాలు మరింత వికృతం చేసి ఎర్రని నాలుకలు ఆడిస్తూ శూలముద్గరాది ఆయుధాలను ఊపుతూ మీది మీదికి వస్తుంటే సీత భయంతో అటూ ఇటూ తిరిగి హనుమంతుడు అధివసించిన శింసువా వృక్షం కిందికి వచ్చింది. రాక్షసీగణం అక్కడికి చేరుకుంది. ఇంక నీ పతిభక్తి చాలు, ఎప్పటికైనా మా ప్రభువును వరించు, అలా చెయ్యవో ఇప్పుడే నిన్ను తినేస్తాం అని ఒకటి. వినిపించిందా దాని మాట? త్వరగా తేల్చుకు, హాయిగా రాణివాసంలో సుఖపడతావా, నీ గుండూలు చీల్చి తినేయనా అని ఇంకొకటి. ఎందుకే ఇంకా దీనితో మాటలు, ఒక్కొక్క అవయవం ఎంతెంత రుచిగా ఉంటాయో బాగా నమిలి మింగి చూడాలి అంటూ మరొకటి. అలా ఎవరికి తోచినట్లు వారు క్రూరంగా పరుషంగా మాట్లాడుతుంటే జానకి భయకంపంతో ముడుచుకుపోయి కూర్చుంది.
గాలివానలో లేతరటి మొక్కలా కనిపించి నేలకు జారింది. హా రామా, లక్ష్మణ, కౌసల్య, సుమిత్ర అంటూ కొంతసేపు విలపించి, కాలం సమీపిస్తే గాని ప్రాణికి మృత్యువు రాదనే మాట నిజమే. కాకుంటే రాఘవుడు కనిపించకుండా ఘడియ గడపలేని నేను ఇంతకాలం ఎలా జీవించగలిగాను? ఏ జన్మలో చేసిన పాప ఫలమో ఇప్పుడు అనుభవిస్తున్నాను. విధి ఎంత బలీయమైనది! ఇంకా ఈ జీవితం వ్యర్థం. రాముడు లేని సంపదలన్నీ ఎందుకు? ఏ నిశాచరుణ్ణి నా ఎడమకాలుతోనైనా తాకను. నీచుడు క్రూరుడు నా వెంటబడి ఈ రాక్షసాధముడు తన నాశనం తనే కొని తెచ్చుకున్నాడు. కాకుంటే లోక విఖ్యాతి నందిన దయాహృదయనతో వైరం కల్పించుకుంటాడా? జనస్థానంలోని పదునాలుగు వేల మందిని ఏకైక వీరుడుగా నిలచి సంహరించినవాడు నా భర్త. ఆయన ఎందుకు ఉపేక్షిస్తున్నాడో? ఈ దశగ్రీవ సంహారానికి ఆయనకు ఒక్క క్షణం చాలు. ఈ సముద్రం అడ్డం కాదు. అయితే ఆ మహితాత్ముడికి నేను ఇక్కడ ఉన్నట్టు తెలిసి ఉండదు. తెలిసిన మరుక్షణంలో ఆయన ముల్లోకాలలోని రాక్షస వంశీయులను సంహరించి తీరుతాడు. సముద్రాన్ని బూడిద చేసి లంకానగరాన్ని సర్వరాక్షసగణంతో భస్మం చేస్తాడు. చితాగ్నిజ్వాలలు రేగుతుంటే, కాకులు గ్రద్దలు యథేచ్ఛగా విహరిస్తుంటే, నిశాచర స్త్రీలు అనాథలై రోధిస్తుంటే మీ రావణ చక్రవర్తి రూపుమాసిపోతాడు. మీరంతా మీ ఆప్తులకు పరలోక క్రియలు జరుపుకొనడమే మిగులుతుంది. మీ అధముడు పెట్టిన గడువు దాటుతున్నది. రుణాబ్జాయత లోచనుడు నా రాముడు ఈ వార్త వినాలి. అదే మీ రావణుడికి ఆఖరు ఘడియ. మీకు అంతఃకరణ లేదు, దయాధర్మం తెలియవు. మీరు గడువు దాటగానే నన్ను చంపి తినేస్తారు. నా ప్రాణేశ్వరుని దర్శన భాగ్యం కూడా ఉండదేమో. ఇంతకీ ఆయన జీవించి ఉన్నాడో, పరలోక గతుడయ్యాడో, ఆయనకు నా అవసరం లేకుండా పోయిందేమో. దగ్గర ఉన్నప్పుడుండే ప్రేమాభిమానాలు మనుష్యులు దూరదేశంలో ఉంటే ఉండవనే మాట నిజమేనేమో. అయితే అది కృతజ్ఞుల విషయంలో నిజం కావచ్చు, కానీ రాముని వంటి కృతజ్ఞుడు అలా ఉండడు. ఈ దుఃఖాన్ని భరించలేను, చావడానికి అవకాశం లేదు. ప్రియా ప్రియాలకు సుఖదుఖాలకు లొంగని మనస్సు గలవారు ధన్యులు అని విలపిస్తోంది సీత. వారిలో కొందరు సీత మాటలు తన ప్రభువుకు నివేదించడానికి వెళ్ళి తిరిగి వచ్చి, ఓ సీత, నిన్ను ముక్కలు ముక్కలుగా చేసి తినేస్తాం, మా మాటలు వినకపోతే అని మళ్ళీ భయపెట్టడం ప్రారంభించారు. ఆపండి మీ ప్రేలాపనలు అంటూ అప్పుడే నిద్రలోంచి లేచింది త్రిజట. స్వస్తి.
అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడు.